శ్రీకృష్ణుడి నుండి నేర్చుకోవాల్సిన పది ముఖ్యమైన నాయకత్వ పాఠాలు ఇవే.
कृष्ण कृष्ण धरती गगन में, कृष्ण कृष्ण अग्नि पवन में, कृष्ण कृष्ण सृष्टि के कण कण में।
నిస్వార్థ సేవ. కృష్ణుడు ఎలాంటి వ్యక్తిగత లాభాపేక్ష లేకుండా పాండవులకు మార్గనిర్దేశం చేశాడు. ఎందుకంటే నిజమైన నాయకుడు స్వలాభాల కన్నా టీము శ్రేయస్సునే కోరుకుంటాడు. సమయోచిత నిర్ణయాలు. క్లిష్టమైన పరిస్థితుల్లో సమర్థవంతమైన నిర్ణయం తీసుకోవాలి. అప్పుడు విజయం సొంతం అవుతుంది. అందుకు ఉదాహరణ కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణుడి వ్యూహాలే పాండవుల విజయానికి కారణమయ్యాయి. సమస్యలను వ్యూహాత్మకంగా పరిష్కరించడం. ఎదురైన సమస్య నుంచి తప్పించుకొని పారిపోవడం కాదు, సమస్యను వ్యూహాత్మకంగా పరిష్కరించగలిగిన వ్యక్తే నిజమైన నాయకుడు. జరాసంధుడిని ఎదుర్కోవడం ఇందులో భాగమే. సమకూలిత ఇంకా ఉదాసీనత. భాగవతంలో అర్జునుడికి కృష్ణుడు చెప్పిన కర్మయోగ ఎలాంటి ఫలితాన్ని ఆశించకుండా కర్తవ్యం నిర్వర్తించాలని బోధించాడు కృష్ణుడు. భాగవతంలో అర్జునుడికి కృష్ణుడు చెప్పిన కర్మయోగం ఇదే. ఎంతో ఒత్తిడిలో ఉన్న నాయకుడు సమతుల్యతను కాపాడుకోవాలి. ఫలితాలపై ఆధారపడకుండా విధులు నిర్వర్తించాలి. సమర్థవంతమైన సంభాషణ. అంతా బంధువులే, అంతా కుటుంబ సభ్యులే అంటూ వాళ్ళని చూసి బాణం కింద పడేసి యుద్ధరంగం నుంచి వెళ్ళిపోయేందుకు నిర్ణయించుకున్న అర్జున్ని తిరిగి యుద్ధం దిశగా నడిపించాడు. అర్జునుడికి ఉన్న ఎన్నో సందేహాలను స్పష్టంగా సమాధానం చెప్పాడు. అలాగే నాయకుడు తన టీంతో సమర్థవంతంగా మాట్లాడమే కాదు, వారికి ప్రేరణ కలిగించేలా మాట్లాడే విధానం ఉండాలి. అనుకూలత. శ్రీకృష్ణుడు గొల్లబాలుడు, సలహాదారు, సారథి, తత్వవేత్తగా ఇంకా వివిధ పాత్రల్లో అనుకూలత చూపించాడు. అంటే నాయకుడు పరిస్థితులకు కుంగిపోవడం కాదు, వాటికి అనుగుణంగా తనని మార్చుకుంటూ టీంలో ప్రోత్సాహం నింపాలి. బృంద నిర్మాణం. వంద మంది భారీగా సైన్యమున్న కురుసేనను ఓడించేలా పాండవుల్లో ఉత్సాహం నింపాడు కృష్ణుడు. పాండవు సైన్యాన్ని ఒకచోటే చేర్చి వారికి బలాలేంటో చెప్పాడు. వారి శక్తిని గుర్తు చేసి ఐక్యతగా ఉండేలా ప్రోత్సహించాడు. నాయకుడు టీంలో ప్రతి సభ్యుడి సామర్థ్యాన్ని గుర్తించి వారిలో ఐక్యతను పెంచి లక్ష్యాన్ని చేరుకునేలా ప్రోత్సహించాలి. నీతి, ధర్మం. శ్రీకృష్ణుడు ఎప్పుడూ ధర్మబద్ధంగా నడుచుకుంటాడు. అదే సమయంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తాడు. ప్రతి నాయకుడు నీతి నియమాలకు కట్టుబడి ఉండాలని చాటి చెప్పాడు. ప్రేరణ స్ఫూర్తి. అర్జునుడిలో నిరాశ నిండినప్పుడు గీతోపదేశం ద్వారా ప్రేరణ కలిగించాడు. అలా ప్రతి నాయకుడు తన టీంని స్ఫూర్తిదాయకంగా నడిపించాలి. వారిలో ఆత్మవిశ్వాసం నింపాలి.